మన రేణుకా ఛానల్ సబ్స్క్రైబర్లకి, వ్యూవర్స్కి ఇదేనా నమస్కారం సార్. మీ అందరి సహాయ సహకారాలతో మన రేణుకా టైర్స్ ఇంకొక అడుగు ముందుకేసింది. అదే engine oil business, tractor, truck, two wheeler అన్ని సెగ్మెంట్లలో ఇంజిన్ ఆయిల్స్ని మనం తీసుకురావడం జరుగుతుంది సార్. టెక్రాల్ అనే బ్రాండ్ మార్కెట్లో మంచి క్వాలిటీ, రీజనబుల్ ప్రైజింగ్లో మీకోసం, మన మన కస్టమర్ల కోసం, మనందరి కోసం రేణుకా టైర్స్ ఈ డెసిషన్ తీసుకుంది. దానికి అనుగుణంగానే ఫస్ట్ లోడ్ వచ్చింది. ట్రాక్టర్కి సంబంధించింది తీసుకొచ్చాం సార్. ఫస్ట్ టెక్రాల్ డైనో ట్రాక్ అని. క్వాలిటీ పరంగా మీరు బ్రాండ్తో కంపేర్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు మన దానికి. A P I C H four S A E twenty W forty grade చూసుకోవచ్చు. మార్కెట్తో పోలిస్తే మంచి బ్రాండ్ ఇంజిన్ ఆయిల్ ఏదైతే రేట్లో ఇస్తుందో అంతే మంచి క్వాలిటీతో దానికంటే తక్కువ రేట్లో మనం ఇస్తున్నాం. చూసుకోవచ్చు. ఈ రోజు నుండి మన దగ్గర టైర్లతో పాటు ఇంజిన్ ఆయిల్ కూడా అవైలబిలిటీ ఉంటుంది సార్. ఎవరైనా కొత్తగా ఇంజిన్ ఆయిల్ది బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలన్నా, లేదంటే already existing automobile tyre shop వాళ్ళైనా, పంచర్ వాళ్ళైనా కావాలన్నా మన కాల్ చేయొచ్చు. లేదు ఇప్పుడే మనం లాంచ్ చేస్తున్నాం కాబట్టి లాంచింగ్ ఆఫర్ కింద మన కస్టమర్లకి ఒక బకెట్, రెండు బకెట్లు కావాలన్నా వాళ్ళ వాళ్ళ ఊర్లకి మనం ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ చేయగలుగుతాం. సో కస్టమర్లు ఇది ఒక్కటి గుర్తుంచుకోగలరు. మీకు ఒక బకెట్ కావాలన్నా కూడా మనం ట్రాన్స్పోర్ట్లో వేసి పంపిస్తాం సార్. ఎందుకంటే ఫస్ట్ మీరు క్వాలిటీ చూస్తేనే ఇదేంటి అనేది మీకు తెలుస్తుంది కాబట్టి ముందుగా మీకు ఒక బకెట్ కావాలన్నా, రెండు బకెట్లు కావాలన్నా కూడా నేను మీకు పంపిస్తాను. ఇది మన బ్రాండ్, ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సప్లై చేయగలుగుతాం సార్. మన ఛానల్ పేరు రేణుకా టైర్స్, మన షాప్ పేరు రేణుకా టైర్స్. అడ్రస్ హైదరాబాద్ అత్తాపూర్లో మన షాప్ అడ్రస్ ఉంటుంది సార్. కస్టమర్ అయినా డీలర్ అయినా ఎవరైనా కూడా వచ్చి డైరెక్ట్ కలిసి మాట్లాడి మీకు ఏది ప్యాకింగ్ కావాలి, ఎయిట్ పాయింట్ ఫైవ్ లీటర్స్ కావాలా, టెన్ లీటర్స్ కావాలా, ట్వంటీ లీటర్సా, ఫైవ్ లీటర్సా, ఏ ప్యాకింగ్ కావాలో అది మీరైనా తీసుకొని పోవచ్చు. లేదంటే మమ్మల్ని ట్రాన్స్పోర్ట్లో ఏమంటే మేమైనా ట్రాన్స్పోర్ట్లో వేస్తాం.
మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి సార్. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ పెట్టండి. ఇంకా ఏ విధంగా మన ఛానల్ని ముందుకు తీసుకుపోవచ్చు అనేది మీకు ఏవైనా సూచనలు ఉంటే అవి కూడా నాకు కామెంట్ రూపంగా తెలియజేయండి. వాటిని కూడా మనం ఫాలో అవుదాం సార్. Thank you.